వెంకటేష్ ఆల్రెడీ వన్ వన్ ఇయర్ నుంచి అఫ్జాన్ బ్రాంచ్ వన్ భాగ్యనగర్ మూడో లైన్లో నడిపిస్తున్నాము. ఇప్పుడు కొత్తగా బ్రాంచ్ టూ గుంటూరు రోడ్లో మన స- నవభారత థియేటర్కి ఆపోజిట్లో ఓపెన్ చేశాము. ఆ, ఇక్కడ థీమ్ ఏంటంటే వందే భారత్ ట్రైన్ అండి. ఆ, ముఖ్యంగా ఆ, ఆ, మన ఆ, నరేంద్ర మోదీ గారు, మన ప్రైమ్ మినిస్టర్, మన ఇండియాకి వందే భారత్ ట్రైన్ అనేది ఆ, డిజైన్ చేపించి ప్రజలకు ఆ, ఒక గిఫ్ట్గా ఇచ్చారు మన నరేంద్ర మోదీ గారు. ఆ ట్రైన్లో మనం మన మన ఇండియన్స్ మొత్తం ఒక మంచి ప్రయాణం, సౌకర్యమైన ప్రయాణాన్ని గడుపుతున్నారు. నిజంగా నరేంద్ర మోదీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, మన ఇండియాకి అట్లా మంచి థీమ్ తెచ్చినందుకు. ఇంకా మా ఇంకా మరిన్ని తీసుకెళ్ళాలి సార్ అని నేను కోరుకుంటున్నాను. ఆ, తర్వాత ఇక్కడ నేనే అదే థీమ్తో ఒంగోలు ప్రజలకు సౌకర్యార్థం, అంటే ఒక థీమ్ వందే భారత్ ట్రైన్ ఒరిజినల్గా మీరు ప్రయాణిస్తే ఆ సౌకర్యం, ఆ ఒక ఫుడ్ తిన్న ఆ టేస్ట్, ఇక్కడ వాతావరణం అంతా కూడా నేను ఒక రెస్టారెంట్ థీమ్లో ఒంగోలు ప్రజలకి నేను ఆ, ఇస్తున్నాను. ఇక్కడ ఫ్యామిలీస్ రావచ్చు, పార్టీస్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ రావచ్చు, ఎవరు ఎవరు వచ్చినా కూడా ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్నట్టు, ట్రైన్లో భోగి భోగీలు ఏ విధంగా ఉంటాయో ఇక్కడ మా దగ్గర క్యాబిన్స్ అలా ఉంటాయి. ఆ క్యాబిన్స్లో ప్రైవసీగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జర్నీ చేస్తున్నట్టు ఆ, మా దగ్గర ఫుడ్ ఉంటుంది. ఫుడ్ పరంగా మేము ఎక్కడ నాణ్యత కానీ ఎక్కడ మేము ఆ, తగ్గే తగ్గించట్లేదు. నాణ్యత కానీ ఏ ఎవ్రీడే ఫ్రెష్, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా మేము ఫుడ్ ప్రజలకి అందిస్తున్నాము. ఆ, వచ్చేటప్పటికి వందే భారత్ ట్రైన్ థీమండి. లోపల కూర్చునే ఫుడ్ తినే ఫీల్ ఏంటంటే సౌదీ సౌదీ అండి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మండి అంటేనే సౌదీ సౌదీ కల్చర్ అండి. అక్కడ సౌదీలో మండి ఆ, ఆ, ఒకే ప్లేట్లో అందరూ ఒక ఫ్యామిలీ కానీ ఒక ఫ్రెండ్స్ కానీ సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఆ, మండిని ఎంజాయ్ చేస్తారు. సేమ్ అదే కల్చర్లో ఇక్కడ ఏ క్యాబిన్ కా క్యాబిన్ ఒక సౌదీ థీమ్. సౌదీలో ఎట్లయితే గ్రూప్గా గ్యాదర్ అయ్యి ఇది చేస్తారో సేమ్ అదే విధంగా లోపల మా క్యాబిన్స్ డిజైన్ చేశామండి.
మండి అండి, అఫ్జాన్ మండి అనే నేమ్ మేము ఎలా సెలెక్ట్ చేసామంటే, అఫ్జాన్ అంటే కింగ్ ఆఫ్ కింగ్. ఆ నేమ్ ఏంటంటే కింగులకి కింగ్. మేము ఇచ్చే ఫుడ్ కూడా అంతే, మండీకే రారాజు. ఆ విధమైన టేస్ట్ మేము ఇవ్వాలి అని మేము ఆ నేమ్ సెలెక్ట్ చేసుకున్నాము. అఫ్జాన్ మండి అంటే సౌదీ నేమ్తో మేము ఇచ్చే ఫుడ్ మ్యాచ్ అయ్యే విధంగా ఆ నేమ్ సెలెక్ట్ చేశాము.